గుడ్ మార్నింగ్ మిత్రమా మిత్రులందరికీ. సో అందరూ టెట్ రిజల్ట్స్ వచ్చాయి మిత్రమా. తక్కువ వచ్చిన వాళ్ళు కానీ బార్డర్లో వచ్చిన మార్కులు కానీ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా కలత చెందాల్సిన అవసరం లేదు. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే క్వాలిఫై అయ్యారు మిత్రమా. మళ్ళీ మనకు మార్చి ఆర్ ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇచ్చి మే ఆర్ జూన్లో మళ్ళీ ఎగ్జామ్ నిర్వహిస్తారు. సో అందులో మనం బాధపడాల్సిన అవసరం లేదు. అయితే మీరు ఇక్కడ నేర్చుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే మిత్రమా, మీరు వెళ్ళినటువంటి విధానంలో మనం విజయం సాధించలేకపోయాము అని అంటే మన మార్గాన్ని మార్చుకోవాల్సినటువంటి అంశ అవసరం ఉంది. అంటే మనం ఒక మార్గంలో వెళ్తే సరైనటువంటి మార్కులు రాలేదు అంటే ఆ మార్గం నుంచి ఇంకొక పక్క మార్గాన్ని చూసుకుంటే మనం విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా కలత చెందాల్సిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం అంతకంటే లేదు మిత్రమా. సో పడ్డ చోటు నుండే పరుగు మొదలుపెట్టు మిత్రమా, అది గుర్తుపెట్టుకొని ముందుకు సాగడానికి ప్రయత్నం చేయండి మిత్రమా. సో రైట్, ఫస్ట్ మనము చదివేటటువంటి విధానంలో మార్పును తీసుకురండి. ఒక రోజు ఒకే విధంగా చదవడానికి ప్రయత్నం చేయకండి. సో మనం చదివేటటువంటి విధానంలో మార్పులు చేస్తూ ముందుకు సాగండి. ఫస్ట్ మీరు చేయాల్సింది మిత్రమా, నువ్వు గ్రూప్ టూ చదువుతావా, టెట్ చదువుతావా, డిఎస్సి చదువుతావా, ఆర్ఆర్బీనా, ఎస్ఐయా, పీసీనా, నువ్వు ఏదైనా చదువు. ఫస్ట్ నీకు సిలబస్ నోటెడ్ కావాలి, గుర్తుపెట్టుకోండి. సిలబస్ నోటెడ్ కావాలి, సిలబస్ మన చేత రాయబడాలి. ఇగో ఫర్ ఎగ్జాంపుల్ చూడండి మిత్రమా, సిలబస్ మన చేత రాయబడాలి. అది అంత ఓఎం ఇంత ఎలా రాస్తామని కాదు, ఎక్కడి నుండి స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మొత్తం కూడా ప్రతి లైన్, సిలబస్లో ఉన్న ప్రతి లైన్ కూడా మన చేత రాయబడాలి మిత్రమా. అప్పుడు మాత్రమే మనకు ఆ సిలబస్ మీద అవగాహన జరుగుతుంది, వస్తుందన్నమాట. అది అసలు ఏం చదవాలి, ఏం చదవకూడదు అనేటటువంటి విషయం మొత్తం కూడా మనకు ఆ సిలబస్ మీద పూర్తి అవగాహన రావాలి. సో అదేవిధంగా అది ఓన్లీ అదొక ఎడ్జిటే టెట్ డిఎస్ఏ కాదు, నువ్వు గ్రూప్ టూ కూడా, గ్రూప్ టూ సిలబస్ను కూడా ఒక ప్రాపర్ ఎనాలసిస్ తోటి ముందుకు వెళ్ళాలి మిత్రమా. ఇంకో paper one, paper two, paper three, paper four syllabus మీద మనకు అవగాహన వస్తే మనము ఆ సబ్జెక్టును ముందుకు తీసుకోవడం తీసుకొని పోవడానికి ఈజీ అవుతుంది మిత్రమా. ఫస్ట్ సిలబస్ను ఒక దగ్గర రాసుకోవడానికి ప్రయత్నం చేయండి, సిలబస్ను ఒక దగ్గర రాయండి. అప్పుడు మాత్రమే మనకు ఏం చదవాలి, ఏం చదవద్దు, సిలబస్ను ఎలా ముందుకు తీసుకొని పోవాలనేటటువంటి విషయం మీద అవగాహన వస్తుంది. కాబట్టి సిలబస్ను ఒక దగ్గర రాయడానికి ప్రయత్నం చేయండి. సో మిత్రమా, మరి మీ అందరిలో ఒక ప్రేరణను కలిగించడానికి నేను ఒక కవితతో మీ ముందుకు. సో చూడండి ఒక్కసారి శ్రీశ్రీ గారు ఏం చెప్తా ఉన్నారు. కుదిరితే పరిగెత్తు, లేకపోతే నడువు, అది చేత కాకపోతే పాకుతూ పో, అంతేకాని కదలకుండా అలాగే ఒకే దగ్గర ఉండిపోకు. ఉద్యోగం రాలేదని, వ్యాపారం దెబ్బతినిందని, స్నేహితుడు ఒకడు మోసం చేశాడని, ప్రేమించిన వాళ్ళు వదిలి వెళ్ళిపోయారని అలాగే ఉండిపోతే ఎలా? దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఆ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతుంటే నీ తలరాత ఇంతే అన్న వాళ్ళు కూడా నీ ముందు తలదించుకునేలా చేయగల సత్తా నీది. అలాంటిది ఇప్పుడు వచ్చిన ఆ కాస్త కష్టానికి తలం చేస్తే ఎలా?
సృష్టిలో చలనం ఉన్నది, ఏది ఆగిపోకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసిగా ప్రవహిస్తుందే ఆ నెత్తురుతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదు. లే, బయలుదేరు. నిన్ను కదలనివ్వకుండా చేసిన ఆ మానసిక బాధల సంఖ్యలను తెంచేసుకో. పడ్డ చోటు నుండే పరుగు మొదలుపెట్టు. నువ్వు పడుకునే పరుపు నిన్ను చీదరించుకోకముందే బద్ధకాన్ని వదిలేయి. నీ అద్దం నిన్ను ప్రశ్నించక ముందే సమాధానాన్ని వెతుక్కో. నీ నీడ నిన్ను వదిలివేయక ముందే వెలుగులోకి వచ్చేయి. మళ్ళీ చెప్తున్నా, కన్నీళ్లు కారిస్తే కాదు, చెమట చుక్కను చిందిస్తేనే చరిత్రను రాయగలవని తెలుసుకో. చదివితే ఇవి పదాలు మాత్రమే, ఆచరిస్తే అస్త్రాలు. మిత్రమా, ఇవి చదివితే ఇవి పదాలు మాత్రమే, ఆచరిస్తే అస్త్రాలు. అంటే ఏమంటుండు, నువ్వు పడ్డ చోటు నుండే ప పరుగు మొదలుపెట్టు. సముద్రపు కెరటాలు వెనక్కి వెళ్ళేది భయపడి కాదు, మళ్ళీ రెట్టింపు వేగంతో ముందుకు రావడానికి అనేటటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకొని ముందుకు సాగడానికి ప్రయత్నం చేయండి మిత్రమా. మీరు చదివేటటువంటి విధానంలో మార్పులు తీసుకురండి. సిలబస్ మీద పూర్తి అవగాహనతో ముందుకు సాగండి. రైట్. సో ఈరోజు మనం మన టాపిక్ చూస్తే మనకు రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు పిఐలో భాగంగా కొన్ని అంశాలు పెండింగ్లో ఉన్నాయి మిత్రమా. ఈరోజు మనము రెండు వేల నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై సంవత్సరం వరకు చూద్దాం. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు అనేది మనకు కరెంట్ అఫైర్స్లో భాగంగా చూద్దాం మిత్రమా. రైట్. సో చూస్తే మరి రెండు వేల సంవత్సరంలో అందరికీ విద్య నేషనల్ మరియు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ అనేటటువంటి విధానాలు వచ్చాయి. మరి ఇక్కడ అందరికీ విద్యలో భాగంగా రెండు వేల సంవత్సరంలో అందరికీ విద్య అనేటటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఇక్కడ రెండు వేల సంవత్సరంలో అందరికీ విద్య అనేటటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకొని రెండు వేల పది నాటికి ప్రాథమిక విద్యను సార్వత్రికం చేయాలనేటటువంటి కోణంతో రెండు వేల సంవత్సరంలో నిర్ణయం తీసుకో తీసుకోవడం జరిగింది. మరి రెండు వేల ఒకటి చూస్తే మనకు ఎస్ఎస్ఏ సర్వశిక్ష అభియాన్ ప్రారంభించబడింది. అంటే ఈ సర్వశిక్ష అభియాన్ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం ఏంటి అని అంటే ప్రాథమిక పాఠశాలలను స్థాపించడం, అదేవిధంగా ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరికీ ఉచిత నిర్బంధ విద్యను అందించడం అన్నమాట. అంటే ప్రాథమిక పాఠశాలను ప్రారంభించి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరికీ కూడా ఉచిత నిర్బంధ విద్యను అందించడం అనేది ఎస్ఎస్సి యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. ఇది రెండు వేల ఒకటిలో స్థాపించబడింది. అదేవిధంగా మరి రెండు వేల రెండు చూస్తే ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ జరిగింది. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ మనకు రెండు వేల రెండులో జరిగితే మరి ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆ విద్యను ఆర్టికల్ ట్వంటీ వన్ ఏ కింద విద్యను ప్రాథమిక హక్కుగా గుర్తిస్తూ రాజ్యాంగంలో చేర్చారు. అదేవిధంగా మిత్రమా, ఈ ఇరవై ఒకటిని డబల్ చేస్తే నలభై రెండు, మనకు నలభై రెండవ రాజ్యాంగ సవరణ ఎక్కడ ఎప్పుడు జరిగిందంటే పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగింది. ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగినటువంటి రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చడం జరిగిందనమాట. అంటే కేంద్రము మరియు రాష్ట్ర ప్రభుత్వాల బాధ్యతగా గుర్తిస్తూ దానిని ఉమ్మడి జాబితాలో చేర్చారు విద్యను. తర్వాత రెండు వేల మూడు సంవత్సరం చూస్తే మనకు రెండు వేల మూడు రెండు వేల మూడు నుంచి రెండు వేల పన్నెండు వరకు ఈ ఈ పది సంవత్సరాల కాలాన్ని యుఎన్ఓ ఏమని పేర్కొన్నదంటే అక్షరాస్యత దశాబ్దం అని పేర్కొనిందనమాట. అదేవిధంగా మనకి రెండు వేల మూడవ సంవత్సరంలో నెబ్జెల్ ఎన్పిజిఎల్ అనేటటువంటి ప్రోగ్రాం ప్రారంభించబడింది. మరి నెబ్జెల్ అంటే ఏంటి అని అంటే National Programme of Education for Girls at Elementary Level. ఏంటి దీని అర్థం అని అంటే ఎక్కడైతే బాలికల యొక్క సంఖ్య ఎక్కువగా ఉంటుందో, అదేవిధంగా జాతీయ అక్షరాస్యతో పో అక్షరాస్యతతో పోల్చినప్పుడు స్త్రీల యొక్క అక్షరాస్యత, బాలికల యొక్క అక్షరాస్యత తక్కువ ఉంటుందో అక్కడ ఈ నెబ్జెల్ అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెడతారు. అది మనకు రెండు వేల మూడులో ప్రారంభమైంది. మరి రెండు వేల నాలుగు చూస్తే కేజీబీవీ స్కూల్స్, కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయాలు అనేవి మనకు రెండు వేల నాలుగులో ప్రారంభమయ్యాయి. అదేవిధంగా రెండు వేల ఐదులో మనకు national curriculum framework N C F two thousand five వచ్చింది. మరి ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అనేది ఇది రెండు వేల ఐదులో వచ్చింది, నాలుగవది మిత్రమా. మనకు దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది, రెండు వేలు, రెండు వేల ఐదు ఈ నాలుగు ఈ నాలుగు కాలాలలో నాలుగు ఎన్సిఎఫ్లు వచ్చాయి. మరి మనకు రెండు వేల ఐదులో వచ్చినటువంటి ఎన్సిఎఫ్లో ఐదు విభాగాలు ఉన్నాయి. అవి చూస్తే మనకు దృక్పథం, అభ్యసనం, విజ్ఞానం, విద్యా ప్రణాళిక రంగాలు, పాఠశాల దశలు, మదింపు, పాఠశాల తరగతి గది పరిసరాలు, వ్యవస్థాత్మక సంస్కరణలు అనేటటువంటి అంశాలు మనకు రెండు వేల ఐదు ఎన్సిఎఫ్లో ఉన్నాయి మిత్రమా. మరి అదేవిధంగా మనకు రెండు వేల ఐదులో మరి ఇంకొకటి చూస్తే R T I right to information హక్కు, రై రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది వచ్చింది, సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదు. మరి ఇది మనకు రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది ఒకటి అనే ఏ అనేది ఏం చెప్తుందనంటే పౌరులందరికీ వాక్ స్వాతంత్రపు హక్కు అనేది ఉంది. ఆ వాక్ స్వాతంత్రపు హక్కును అనుసరించి మనకు రెండు వేల ఐదవ సంవత్సరంలో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ని తీసుకురావడం జరిగింది, సమాచార హక్కు చట్టాన్ని. మరి అదేవిధంగా మరి మనకు రెండు వేల ఏడులోకి వెళ్తే మనకు ఎన్సిపిసిఆర్ ఏర్పడింది మిత్రమా. ఎన్సిపిసిఆర్ ఎన్సిపిసిఆర్ అనగా National Commission for Protection of Child Rights, అంటే జాతీయ బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ అనేటటువంటిది మనకు రెండు వేల ఏడులో ఏర్పడింది. అదేవిధంగా మరి ఇది ఏం చేస్తుందనంటే విద్యలో బాలల హక్కులకు ఏమైనా భంగం కలిగితే వాటికి రక్షణ కల్పించడానికి తోడ్పడుతుంది ఎన్సిపిసిఆర్. మరి అదేవిధంగా రెండు వేల ఏడవ సంవత్సరంలో మిడ్ డే మీల్స్ ఎండిఎంను మిడ్ డే మీల్స్ను మనకు ఆరు నుంచి ఎనిమిది తరగతులకు విస్తరించడం జరిగింది. మొట్టమొదట ఎండిఎం అనేది మిడ్ డే మీల్స్ అనేది పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరంలో మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్లో భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ప్రారంభించడం జరిగింది. ఇదంతా కూడా నేను టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ చెప్తున్న మిత్రమా, ఎక్కడ కూడా టెక్స్ట్ బుక్ను మించి నేను వెళ్ళలేదు. సో ఫస్ట్ మనం చేయాల్సినటువంటి అంశం ఏంటి అని అంటే టెక్స్ట్ బుక్ అకాడమీ టెక్స్ట్ బుక్లో నుండి మాత్రమే నేను తీసుకోవడం జరిగింది మిత్రమా. అకాడమీ టెక్స్ట్ బుక్ను కంప్లీట్గా చదవడానికి ప్రయత్నం చేయాలి మిత్రమా. రైట్. సో చూసే మరి మనకి ఇది ఎండిఎం అనేది నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో మద్రాస్ మున్సిపల్ కార్పొరేషన్లో మొట్టమొదట ప్రారంభించడం జరిగింది. మరి రెండు ఇప్పుడు ప్రస్తుతం ఎండిఎం వండిన మహిళా సంఘాల వాళ్ళు వండుతారు. వాళ్ళలో వాళ్ళకు ఒకటి నుండి ఐదో తరగతి విద్యార్థులకు ప్రతి విద్యార్థికి ఆరు రూపాయల డెబ్బై ఎనిమిది పైసలు, అదేవిధంగా ఆరు నుంచి పది తరగతుల పిల్లలకు ప్రతి విద్యార్థికి పది రూపాయల పదిహేడు పైసలు వండి పెట్టినందుకు గాను వాళ్ళకు చెల్లిస్తూ ఉంది ప్రభుత్వాలు. అది ఇది మనకు రెండు వేల ఏడులో ఉన్నటువంటి సమాచారం. మరి రెండు వేల ఎనిమిదికి వస్తే సక్సెస్ స్కూల్స్ ప్రారంభమయ్యాయి మిత్రమా. సక్సెస్ స్కూల్స్ ఇవి పేద విద్యార్థులకు ఆంగ్ల విద్యను అంది ఉచితంగా అందించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ సక్సెస్ స్కూల్స్ను ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఎండిఎంను ప్రభుత్వ ప్రభుత్వ ఎయిడెడ్ స్థానిక సంస్థల ప్రైమరీ స్కూల్స్, అప్పర్ ప్రైమరీ స్కూల్స్లకు విస్తరించడం జరిగింది మిడ్ డే మీల్స్ను. మరి అదేవిధంగా రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో చూస్తే సాక్షర భారత మిషన్ ప్రారంభించబడింది. ఈ సాక్షర భారత మిషన్ యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యము వయోజన విద్యను బలోపేతం చేయడానికి సాక్షర భారత మిషన్ ప్రారంభించబడింది. అదేవిధంగా ఈ రెండు వేల తొమ్మిదిలో ఆర్టీ టూ థౌజండ్ నైన్ వచ్చింది మనకు, రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ అనేది. ఆర్టీఐ అయితేనేమో two thousand five, R T E right to education act అయితేనేమో టూ థౌజండ్ రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో వచ్చింది. మరి ఇప్పుడు చూస్తే ఈ ఆర్టీ టూ థౌజండ్ నైన్లో మనకు ముప్పై ఎనిమిది ఆర్టికల్స్, ఏడు అధ్యాయాలు, ఒక అనుబంధ షెడ్యూల్ కలదు. ఈ పూర్తి వివరణ కూడా నేను మన వీడియోలు అందించాను మిత్రం ఆల్రెడీ. రైట్, చూస్తే చూస్తే మరి అదేవిధంగా పంతొమ్మిది రెండు వేల తొమ్మిది రెండు వేల పదవ సంవత్సరంలో మనకు ఆర్ఎంఎస్ఏ స్థాపించబడింది, రాష్ట్రీయ మాధ్యమిక శిక్ష అభియాన్. ఇది సెకండరీ స్కూల్స్ మీద బాగా దృష్టి పెడుతుంది ఆర్ఎంఎస్ఏ అనేది. అదేవిధంగా మరి మనకు రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో ఎన్సిఎఫ్టిఈ కూడా రూపొందించబడింది. National curriculum framework for teacher education అనేటటువంటి విధానం కూడా మనకు రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో జరిగింది. సిసి అమలు, కంటిన్యూస్ కాంప్రహెన్సివ్ ఎవాల్యుయేషన్ అనేటటువంటి నిరంతర సమగ్ర మూల్యాంకనం అనేది మనకు రెండు వేల తొమ్మిది నుండి ప్రారంభించబడింది. దాదాపుగా మనకు ఆర్టీ టూ థౌజండ్ నైన్ ప్రకారమే మనకు సిసి రూపొందించబడింది. మరి రెండు వేల పదవ సంవత్సరంలో చూస్తే రెండు వేల పది ఏప్రిల్ ఒకటి నుండి మనకు విద్యా హక్కు చట్టము అమల్లోకి వచ్చింది. మరి రెండు వేల పది జూలై ఐదున ఐసిటి ప్రాజెక్టును పదమూడు వందల హై స్కూల్స్లలో ప్రారంభించడం జరిగింది. ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ అనేటటువంటి విధానాన్ని జూలై ఐదు రెండు వేల పదవ సంవత్సరంలో పదమూడు వందల ఉన్నత పాఠశాలలో ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మరి రెండు వేల పదకొండు సంవత్సరంలో ఎస్సిఎఫ్ స్టేట్ కరికులం ఫ్రేమ్వర్క్ రూపొందించబడింది. రెండు వేల పన్నెండులో ఫోక్సో చట్టం అమల్లోకి వచ్చింది. ఫోక్సో అనగా ప్రొటెక్షన్ ఆఫ్ చే ప్రొటె protection of children from sexual offences, లైంగిక నేరాల నుండి పిల్లలను సంరక్షించడానికి వచ్చిందే మనకు ఫోక్సో చట్టము. ఇదంతా కూడా మనము ఎక్కడ మనకు ఒక ఎక్కడ జీవన నైపుణ్యాలు అనేటటువంటి విద్యలో భాగంగా ఇదంతా చదవాలి మనం. అదేవిధంగా రెండు వేల పదిహేనో సంవత్సరంలో బేటీ బచావో బేటీ పడావో అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఇది ప్రధానంగా బాలికల సంక్షేమం కోసం, బాలికల చదువు కోసం ఏర్పాటు చేయబడినటువంటి కార్యక్రమం బేటీ బచావో బేటీ పడావో రెండు వేల పదిహేనో సంవత్సరంలో ప్రారంభించింది. అదేవిధంగా మరి రెండు వేల పదహారు తీసుకుంటే కిగాలి ఒప్పందం. ఇది కిగాలి ఒప్పందం అనేది ఎందుకు అని అంటే ఇది ఎందు ఇది ఈ ఒప్పందం ఎందుకు జరిగిందని అంటే గ్లోబల్ వార్మింగ్ తగ్గించడం కోసము, అంటే భూమి వేడెక్కడాన్ని తగ్గించడం కోసం జరిగినటువంటి ఒప్పందము కిగాలి ఒప్పందము. దీనికి దీనికంటే ముందు జరిగినటువంటి ఒప్పందం ఏంటి అంటే మాంట్రియల్ ప్రోటోకాల్. ఇది నైన్టీన్ ఎయిటీ నైన్లో జరిగింది మిత్రమా. దీనికి కొనసాగింపు దీనికి కొన్ని సవరణలు చేస్తూ రెండు వేల పదహారులో మనకు దీనికి సవరణలు చేశారు. దాన్ని మనం కిగాలి ఒప్పందం అని అంటాం. ఇది ఎందుకు బ్రదర్ మరి ఇక్కడ చెప్తున్నారు అని అంటే మనకు పర్యావరణ విద్య అనేది మనం చదవాలి మిత్రమా. ఆ పర్యావరణ విద్యలో భాగంగా ఇది ఇది మనకుంది. రైట్, తర్వాత రెండు వేల పదహారులో మనకు ఆర్పిడబ్ల్యూడి అనేది రూపొందించబడింది. మరి ఆర్పిడబ్ల్యూడి అంటే rights of persons with disabilities అనేటటువంటి, అంటే వికలాంగుల హక్కుల చట్టాల గురించి, దివ్యాంగుల హక్కుల చట్టాల గురించి తెలుపుతున్నటువంటి చట్టము ఆర్పిడబ్ల్యూడి రెండు వేల పదహారులో రూపొందించబడింది. ఇందులో ఎన్ని రకాల వైకల్యాలను కొత్తగా చేర్చారనేటటువంటి విషయాన్ని మీకు పూర్తిగా ఒక్కొక్కటిగా ఇస్తూ ఉంటాను మిత్రమా. రైట్. సో చూస్తే మరి రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరంలో మనకు చూస్తే ఆర్ఎంఎస్సి యొక్క లక్ష్యము, రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్ యొక్క లక్ష్యం ఏంటి అని అంటే వంద శాతం సెకండరీ పాఠశాలను అందుబాటులోకి తీసుకురావడం అనేది ఆ రెండు వేల పదిహేడు పద్దెనిమిది సంవత్సరానికి గాను ఆర్ఎంఎస్సి అనేది లక్ష్యంగా పెట్టుకుంది. మరి మనకు లా లాస్ట్గా వచ్చేసి రెండు వేల ఇరవైలో మనకు నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రూపొందించబడింది. ఇది ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ అనేది ఇది మూడోది మిత్రమా. మొట్టమొదటిది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో, రెండోది నైన్టీన్ ఎయిటీ సిక్స్లో, మూడోది టూ థౌజండ్ ట్వంటీలో. మరి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో రూపొందించినప్పుడు ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఉన్నారు. దానికి చైర్మన్గా కొఠారి గారు పనిచేశారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ ఉన్నారు. దానికి చైర్మన్గా ఆచార్య రామ్మూర్తి గారు పనిచేశారు. రెండు వేల ఇరవైలో నరేంద్ర మోడీ గారు దీనిని ప్రారంభించారు. దీనికి చైర్మన్గా కె కస్తూరి రంగన్ గారు పనిచేశారు. మరి మనకు పాత విధానంలో ten plus two plus three అనే విధానం ఉండే, దాని ప్లేస్లో ఇప్పుడు ఎన్పి ట్వంటీ ట్వంటీ ప్రకారము మనకు five plus three plus three plus four అనేటటువంటి విధానం వచ్చింది, ఫైవ్ డబల్ త్రీ ఫోర్. మరి ఎన్పి ట్వంటీ ట్వంటీలో ఉన్నటువంటి ఫైవ్ డబల్ త్రీ ఫోర్ విధానం ఏంటో చూస్తే ఇది కోర్సు కాలం మిత్రమా. ఎప్పుడైనా సరే ఫైవ్ డబల్ త్రీ ఫోర్ అనేది కోర్స్ కాలం, అంటే ఆ విద్యా సంవత్సరంలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా అక్కడ ఉంటాయి. సో చూస్తే మరి ఈ ఐదు ఏంటి అని అంటే K G, L K G, U K G, grade one, grade two. అంటే కేజీ, ఎల్కేజీ, యూకేజీ, ఒకటో తరగతి, రెండో తరగతి, ఈ ఐదు కలిపితే మనకు ఫైవ్. అదేవిధంగా మరి ఇంకో త్రీ ఏంటి అని అంటే మూడో మూడవ తరగతి, నాలుగో తరగతి, ఐదో తరగతి, ఈ మూడు కలిపితే త్రీ. అదేవిధంగా మరి ఇక్కడ ఇంకో మూడు ఏంటి అని అంటే ఆరు, ఏడు, ఎనిమిది తరగతులను కలిపితే ఇంకొక త్రీ అన్నమాట. ఫోర్ ఏంటి అని అంటే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తరగతులను కలిపితే ఫోర్. అంటే ఫైవ్ డబల్ త్రీ ఫోర్ యొక్క తరగతుల కాలమే మనము ఫైవ్ డబల్ త్రీ ఫోర్ రూల్గా తీసుకుంటాం. మరి ఫైవ్ కోర్సు కాలం యొక్క వయసు ఎంత అని అంటే మూడు సంవత్సరాల నుంచి ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి కాలాన్ని మనము ఫైవ్గా, దీన్నే మనం పునాది దశగా పేర్కొంటాం. దీన్నే మనం ఫౌండేషనల్ స్టేజ్ అని కూడా అంటాం. అదేవిధంగా మరి మూడు సంవత్సరాల ఈ మూడు సంవత్సరాల తరగతులకు వయసు ఎంత ఉండాలి అని అంటే ఎనిమిది నుంచి పదకొండు సంవత్సరాలు ఉండాలి. రెండవ దశ పేరు వచ్చేసి సన్నాహ దశ, మనం ప్రిపరేటరీ దశ అని అంటాం దీన్ని. అదేవిధంగా మూడవ ఆరు, ఏడు, ఎనిమిది తరగతులు చదివేటప్పుడు వయసు ఉండాల్సింది పదకొండు నుంచి పద్నాలుగు సంవత్సరాలు ఉండాలి. దీన్ని మనం మాధ్యమిక దశ, మిడిల్ స్టేజ్ అని కూడా అంటాం. అదేవిధంగా మన నాలుగు సంవత్సరాలుగా అంటే నాలుగు సంవత్సరాల తరగతులు ఏంటి అని అంటే తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తరగతులు చదువుతున్నప్పుడు వయసు ఉండాల్సింది నాలుగు నుంచి పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. దీన్ని మనం సెకండరీ దశ అని అంటాం. అంటే ఇక్కడ ఫైవ్ డబల్ త్రీ ఫోర్ యొక్క దశల పేర్లు చూస్తే మొదటి దశ పేరు పునాది దశ, రెండో దశ పేరు సన్నాహ దశ, మూడోది మాధ్యమిక దశ, నాలుగోది సెకండరీ దశ. మరి వయసులు చూస్తే మొదటి దశ యొక్క వయసు మూడు నుంచి ఎనిమిది సంవత్సరాలు, రెండోది ఎనిమిది నుంచి పదకొండు సంవత్సరాలు, మూడవది పదకొండు నుంచి పద్నాలుగు సంవత్సరాలు, నాలుగోది పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు. ఈ విధంగా మనకు ఎన్పి ట్వంటీ ట్వంటీలో ఎక్కడెక్కడ అంశాలు మారాయి అనేటటువంటి విషయాన్ని మొత్తం కూడా ఎన్పి ట్వంటీ ట్వంటీ కూడా ఇస్తాను మిత్రమా. అందులో ఎటువంటి సందేహం అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా ఒకటే మిత్రమా, మీరు చదువుకునేటటువంటి విధానంలో మార్పులు తీసుకురండి. తీసుకొస్తే అప్పుడు మనకు విధా మనం చదువుకునేటటువంటి విధానంలో మార్కులు రావడమే కాదు, మనము ముందంజలో ఉండడానికి సహాయం పడుతుంది మన మార్గం. సో మరి నేను మీకు చెప్పదలుచుకున్నటువంటి విషయం ఏంటి అంటే మిత్రమా, బ్రదర్, ఇంకా రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు అనేది ఇది కరెంట్ అఫైర్స్లో భాగంగా అందిస్తాను మిత్రమా. మనకి ఇప్పుడు అపార్ అని, తర్వాత పెన్ పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ అని, ఇలా అనేకమైనటువంటి మార్పులు వచ్చాయి. ఇవన్నిటి సమాచారం కూడా నేను సేకరించాను ఆల్రెడీ. సో దీని అన్నిటికీ సంబంధ సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు కరెంట్ అఫైర్స్లో భాగంగా అందిస్తాను మిత్రమా. సో ఇందులో ఎలాంటి సందేహం అవసరం లేదు మిత్రమా. మిమ్మల్ని అందరినీ నేను కోరుకునేది ఒకటే, మన వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా. లైక్ చేయడం మర్చిపోద్దు మిత్రమా. వీడియోను చూస్తున్నారు కానీ ఇలా లైక్ చేయడానికి మాత్రము వెనకాడుతున్నారు మిత్రమా. మన వీడియోను ఖచ్చితంగా లైక్ చేయండి మిత్రమా, మర్చిపోకుండా. మీరు కొట్టేటటువంటి లైకే నాకు ఎంతో ఎనర్జీగా పనిచేస్తుందన్న విషయాన్ని మర్చిపోద్దని కోరుకుంటూ మీ మిత్రుడు శివ.